కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ యజ్ఞం. బ్యాంకింగ్ రంగ నిపుణులు, అల్లంరాజు చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్, అనామకుడు కలం పేరుతో రచనలు చేసిన డాక్టర్ A.S. రామశాస్త్రి గారు రచించిన కథ ఇది. అప్పాజోస్యుల విష్ణుభట్ల ఫౌండేషన్, ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక నిర్వహించిన కథల పోటీలో కథాప్రభకు ఎన్నికైన కథ ఇది. ఈ కథ 1997 జనవరి నెలలో ఆంధ్రప్రభలో ప్రచురితమైంది. 25 ఏళ్ల క్రితం రచించిన కథ ఇది. స్త్రీల జీవితంలో, జీవన విధానంలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఆనాటికంటే ఈనాటి స్త్రీలకు ఆర్థిక స్వాతంత్ర్యం లభించింది. అయితే ఈ కథలో మైత్రేయి కోరుకున్న ఆర్థిక స్వాతంత్ర్యం లభించిందా? వినండి డాక్టర్ A.S. రామశాస్త్రి గారి కథ యజ్ఞం. నేను ఉద్యోగం చేస్తాననగానే మా ఆయన సరేననడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. నా ఉద్యోగ ప్రయత్నంలో ఆయన నాకు సహకరిస్తుంటే నేను పొంగిపోయాను. భార్యకి ఉద్యోగం చేసుకునే స్వేచ్ఛ ఉందని గుర్తించిన ఆయన్ని భర్తగా పొందినందుకు నేను గర్వపడ్డాను. నా మొదటి నెల జీతం అందుకున్న రోజున ఆనందం పట్టలేక ఆ జీతాన్ని అలాగే తీసుకువెళ్ళి ఆయన చేతుల్లో పెట్టేసినప్పుడు, మైత్రేయి, ఇది నీ సంపాదన, నీ ఖర్చుల కోసం వాడుకో, నీకు నచ్చిన చీరలు నగలు కొనుక్కో, రేపే నీ పేరున బ్యాంక్ అకౌంట్ తెరిచి అందులో ఈ డబ్బు వేసేద్దాం అని అన్న ఆయన్ని దైవంగా ఆరాధించడం మొదలెట్టాను. నేను ఆఫీస్కి వెళ్తున్న కొత్తలో ఆయన నాకు ఇంటి పనుల్లో కొంత సాయం చేస్తాననేవారు. మీకెందుకు శ్రమ, ఈ పనులు నాకు కొత్త కావు, కష్టము కావు అని ఆయన నా పనుల నుండి తప్పించేసి నేనే చేసుకుంటుంటే చాలా నొచ్చుకున్నట్లు, ఉద్యోగం చేస్తూ బాగా శ్రమపడుతున్నావు మైత్రేయి అని అన్నారాయన.
చెయ్యగలిగిన నాళ్ళు చేస్తాను, చెయ్యలేని రోజున మానేస్తాను అన్న నా సమాధానానికి బదులుగా, నువ్వు ఉద్యోగం మానేయొద్దు మైత్రేయి, బాగా చదువుకున్నావు, చదివిన చదువు వృధా అయిపోతుందని బాధపడాల్సి వస్తుందని ఉద్యోగం చెయ్యి అని చెప్పిన ఆయన మాటలు నాకు పన్నీటి జల్లుల్లా, అమృతపు చినుకుల్లా అనిపించాయి. 24 ఏళ్లు నన్ను పెంచి పెద్ద చేసిన అమ్మానాన్నలకు దూరంగా వచ్చేస్తున్నప్పుడు నాకు బాధ, భయం కలిగాయి. ఇంకో నగరంలోనో దేశంలోనో మంచి ఉద్యోగం సంపాదించుకున్న పిల్లాడు తల్లిదండ్రుల్ని వదిలి వెళ్ళడానికి ఎలా ఫీల్ అవుతాడో నాకు తెలియదు. ఆడపిల్లగా పుట్టిన నాకు అది తెలిసే అవకాశం లేదు. పెళ్ళయి పుట్టింటి నుండి వెళ్ళిపోతున్న అమ్మాయి మాత్రం చాలా మదన పడుతుందని నేను ప్రత్యక్షంగా అనుభవించి తెలుసుకున్నాను. తన వాళ్లను వదిలి ఇంకొకరితో జీవితం గడపడానికి వెళ్ళడం అంత సులభం కాదు. ఆడది అలా చేస్తుండకపోతే ఇన్ని తరాలుగా సమాజం ఇలా నడిచి ఉండేది కాదు. నేను ఆడదాన్ని, పుట్టినింటిని వదిలి భర్త ఇంటికి వచ్చిన దాన్ని, భర్త ఇంటిలోనే ఉండవలసిన దాన్ని, ఆయనకు వంశోద్ధారకుల్ని అందించవలసిన దాన్ని. ఈ సంగతులన్నీ నాకు తెలుసు. ఈ జ్ఞానాన్ని నా చుట్టూ ఉన్న సమాజం నాకు ఇన్నేళ్లు అనుక్షణం నేర్పుతూనే ఉంది. ఈ భావాలను నాకు నాలో భాగంగా చేసేసుకున్నాను. అలాంటి నాకు అన్ని విధాలా సహకరించే భర్త దొరకడం నా అదృష్టం అనుకున్నాను. పెళ్ళైన కొన్నాళ్లకు అమ్మా నాన్నల్ని చూడాలనుంది, వెళ్ళి వద్దామా అని నేను అడిగితే, నువ్వు వెళ్ళిరా అని నన్ను పంపించారు. పంపిస్తూ అమ్మా నాన్నల్ని చూసిన ఆనందంలో నన్ను మర్చిపోక తొందరగా రా అని ఆయన అన్నందుకు అమ్మ ఇంకో 2 రోజులు ఉండమని బలవంత పెట్టినా ఆయనకు భోజనం కుదరదని చెప్పి వచ్చేశాను. ఆ తర్వాత కొన్నాళ్లకు అమ్మ నన్ను చూడాలనుందని ఉత్తరం రాసింది. అమ్మ రమ్మంటోంది, వెళ్ళనా అని ఆయన్ని అడిగాను. మొన్ననేగా వెళ్ళావు అని అన్నారాయన. అమ్మానాన్నలకి ఎవరున్నారు, నేను తప్ప అన్నాను. ఇంకో నెలాగి సంక్రాంతికి వస్తానని రాయలేవా మైత్రేయి అని నన్ను ఆయన కోరితే ఆయన కోరికను కాదనలేక ఆగిపోయాను. సంక్రాంతికి వారం రోజుల ముందు నన్ను తీసుకురమ్మని అమ్మ ఆయనకి నాన్న చేత ఉత్తరం రాయించింది. వెళ్తావా అని అడిగారాయన. మీరు రారా అని అడిగాను నేను. నేను వస్తే అల్లుడు మర్యాదలు చెయ్యాలని శ్రమపడిపోతారు వాళ్ళు. మామగారు రిటైర్ అయిపోయారు, ఆయనకు వచ్చే పెన్షన్ డబ్బుతో కాలం గడిపేస్తున్నారు వాళ్ళు. నేను రావడం వాళ్ళకి ఇబ్బంది.
అయిన వాళ్ళు వస్తే ఎవరూ ఇబ్బంది అనుకోరు. నువ్వలా చిన్నబుచ్చుకోకు మైత్రేయి, వాళ్ళకి డబ్బు ఇబ్బంది ఉన్నమాట నిజం. అంతేకాక అక్కడికి వచ్చి ఉండడం నాకు కష్టమే. అక్కడ ఇల్లు ఇరుకు, సదుపాయాలు సరిగ్గా ఉండవు. నీకైతే మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళడం కాబట్టి బాగానే ఉంటుంది. మీ ఇష్టం అని నేనొక్కదాన్ని ఊరెళ్ళాను. ఆయన అమ్మా నాన్నల ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడే వరకు నేను ఎక్కువగా ఆలోచించలేదు. ఉద్యోగం కూడా నేను డబ్బు కోసం చేయడం మొదలుపెట్టలేదు. ఉద్యోగం చేయకుండా ఇళ్లకి అంకితమైపోతున్న స్త్రీలు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పూర్తిగా అవగాహన చేసుకునే అవకాశాన్ని కోల్పోతున్నారని అనిపించడం వల్ల అమ్మ, అమ్మమ్మ తరాల స్త్రీలు చదువు, ఉద్యోగం లేక ఇంట్లోనూ బయట తమకంటూ ఓ స్థిరమైన ఉనికిని సంపాదించుకోలేకపోయారని ఆలోచించడం వల్ల నేను ఉద్యోగంలో చేరాను. అమ్మ ఉద్యోగం చేయలేదు. నాన్న జీతం నెలసరి ఖర్చులకు సరిపోయి ఉంటుంది. నన్ను చదివించడం వాళ్లకు తలకు మించిన భారం అయి ఉంటుంది. ఒక్క కూతుర్నే అవడం వల్ల ఆ భారాన్ని మోసి ఉంటారు వాళ్ళు. నాన్నకు వచ్చిన ప్రావిడెంట్ ఫండ్ డబ్బు నా పెళ్లికి ఖర్చయిపోతుందని నాకు బాగా తెలుసు. కట్నం ఇస్తున్నావా నాన్న అని అడిగితే, ఎవరికోసం తల్లి కట్నం ఇస్తున్నది? నీ సుఖం కోసం కాదు. ఇస్తున్నది ఎవరికో కాదుగా, నిన్ను జీవితాంతం చూసుకోబోయే నీ భర్తకేగా అని నన్ను మాట్లాడనీకుండా చేసేసి తన ప్రావిడెంట్ ఫండ్లో చాలా భాగం కట్నంగా ఇచ్చేశారు నాన్న. ఆ డబ్బులో చాలా భాగం మగపెళ్లివారి పెళ్లి ఖర్చులకైపోతే మిగిలిన కొంత మా ఇద్దరి పేరున బ్యాంకులో ఉంది. వస్తున్న పెన్షన్ డబ్బు చాలకనేమో కొందరు పిల్లలకు ట్యూషన్లు చెప్తున్నారు నాన్న. డబ్బు కోసం అమ్మా నాన్న అవస్థ పడుతున్నారని వాళ్ళు చెప్పకపోయినా అర్థమైంది నాకు. ఇంటికి తిరిగి వచ్చాక అదే మాట అన్నాను ఆయనతో. వాళ్ళు నిరాడంబర జీవులు మైత్రేయి, వాళ్ళ కోరికలు లేవు, డబ్బు మీద అనవసరమైన యావలేదు, వాళ్ళ జీవితం అలా హాయిగా గడిపేని అని ఆ విషయం గురించే నేను మళ్ళీ మాట్లాడకుండా చేసేశారాయన. అయినా ఆ ఆలోచన నన్ను వదలలేదు. నేను ఉద్యోగం చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి నా సంపాదనలో కొంత డబ్బుని అమ్మా నాన్నలకి పంపించాలన్న కోరిక కలగసాగింది నాలో. ఆయన నెల నెల వాళ్ళమ్మా నాన్నలకి కొంత డబ్బు పంపుతారు. నేను నా జీతంలోంచి కొంత డబ్బును మా అమ్మా నాన్నలకు పంపిద్దాం అనుకున్నాను. ఆ విషయం ఆయనతో ఎలా ప్రస్తావించాలో తెలియలేదు. అసలు ఎందుకు ప్రస్తావించాలన్న ప్రశ్న ఒక పక్క ఉన్నా ఆయనతో చెప్పకుండా డబ్బు పంపించలేకపోయాను. ఆయనకి చెప్పకుండా పంపిస్తే ఏమంటారో అనుకుంటారోనని నాకు భయం.
చెప్తే వద్దంటారేమోనని కూడా భయం. అంతవరకు ఆయన ఏ విషయంలోనూ నన్నేమీ అనలేదు, అనేందుకు అవకాశం ఇవ్వలేదు. ఈ విషయంలో ఏమంటారో తెలియదు. ఉద్యోగం చేస్తున్నది నేను, నేను సంపాదిస్తున్నానన్న మాటే కానీ నా డబ్బు మీద నాకేమీ అధికారం కలగలేదు. ఆయన ఆ అధికారాన్ని ఇచ్చినట్లు నిరూపించారు గాని నాకు ఆ అధికారం దక్కలేదు. అధికారం ఒకరు ఇస్తే వచ్చేది కాదు, అది ఎవరికి వారు పుచ్చుకోవాల్సిందేనని తెలిసి కూడా నేను ఆ అధికారాన్ని పొందలేకపోయాను. అంతేకాదు, మొదట్లో ఆయన ఇంటి పనుల్లో సాయం చేస్తానన్నా వద్దన్న నేను తర్వాత ఎప్పుడైనా ఏదైనా అవసరానికి ఆయన సాయం కోరితే ఆయన విసుక్కుంటూ ఆ సాయం చేసేవారు. ఆయన విసుక్కుంటారని తెలిసి కూడా నేను అడగడం మానేశాను. నా ఉద్యోగం వల్ల నాకు నా సంపాదనని ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టడం కుదరలేదు. కానీ ఇంటా బయట పని పెరిగింది. నా తోడి ఉద్యోగులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కూడా నేను పడుతున్న కష్టం పడుతున్నట్లు తెలిసింది. ఆ సమయంలోనే ఆయన చెల్లెలి పెళ్లి కోసం అప్పు చేయాల్సి వచ్చింది. ఆ అప్పు తీర్చడానికి నెల నెల కొంత డబ్బు నా జీతంలోది అవసరమైంది. ఏం చేస్తాం మైత్రేయి, నన్ను కనిపెంచి పెద్ద చేసిన వాళ్ళ రుణం నేను తీర్చుకోవద్దు. వాళ్ళకి మాత్రం సాయం చేసేవాళ్ళు ఎవరున్నారు, నేను తప్ప. కొన్నాళ్ళు కష్టపడితే ఈ అప్పు తీరిపోతుంది. అప్పుడు నీ జీతం అంతా బ్యాంకులో వేద్దాం. అయినా అందులోంచి నువ్వేం ఖర్చు చేయడం లేదుగా. ఎప్పుడో మన పిల్లల చదువుల కోసమో పెళ్ళిళ్ళ కోసమో కట్టుకుంటే ఇల్లు కట్టుకోవడం కోసమేగా మనం ఆ డబ్బును ఉపయోగించేది అని అన్నారాయన. ఆ డబ్బు అవసరం మా అమ్మా నాన్నలకు కూడా ఉందన్నది ఆయన దృష్టిలోనే లేదు. ఆ మాటే ఆయనతో చెప్దామనుకున్నాను. నేను నెల నెల కొంత సొమ్ము అమ్మా నాన్నలకి పంపిస్తానని అందామనుకున్నాను. నేను మా వాళ్ళకి పంపిస్తున్నాను కాబట్టి నువ్వు మీ వాళ్ళకి పంపిస్తానంటున్నావు అని అంటారనిపించింది. అదీ కాక ఆయన తన చెల్లెలి పెళ్లికి చేసిన అప్పు భారాన్ని మోస్తున్న సమయంలోనే మరికొంత భారాన్ని ఆయన నెత్తిన పెట్టడం బావుండదని అనిపించింది. అందుకే అప్పుడేమీ అనలేదు. అప్పుడే కాదు, ఆ తర్వాత ఎప్పుడూ కూడా నేను నా డబ్బుని నా వాళ్ళ కోసం ఖర్చు పెట్టడం గురించి మాట్లాడలేకపోయాను. అసలది నా డబ్బుగా మిగల్లేదు, మా ఇద్దరిది అయిపోయింది. అలా అయ్యాక అది ఇంటి ఖర్చుల్లో కలిసిపోయింది. ఆయన అమ్మా నాన్నల అవసరాలకి, చెల్లెలి అవసరాలకి వెళ్ళిపోయింది. అమ్మా నాన్నల్ని చూడ్డానికి వెళ్ళిన ప్రతిసారి తిరిగి వెళ్ళగానే ఆయనతో పోట్లాడైనా వాళ్ళకి కొంత డబ్బు పంపించాలనుకునేదాన్ని. తిరిగి వచ్చాక ఆ విషయం ప్రస్తావించగలిగేదాన్ని కాదు.
కొన్నాళ్లకి డబ్బు ఇవ్వలేకపోతున్నందుకు కాదు, ఇస్తానని ఆయనకి చెప్పలేకపోతున్నందుకు బాధ కలిగేది. ఎందుకు చెప్పలేకపోతున్నానో, చెప్పలేకపోతున్నందుకు నన్ను నేను తిట్టుకునేదాన్ని. ఎన్నోసార్లు ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో అని మనసులో చెప్పుకు చూసుకునేదాన్ని. అలా చెప్పలేకపోవడానికి కారణం ఆలోచించాను. నా స్నేహితురాళ్ళు కొందరితో దీని గురించి ముచ్చటించాను. అందులో కొందరు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, కొందరు చెయ్యని వాళ్ళు. అందరూ నా పరిస్థితిలోనే ఉన్నారు. ఎవ్వరికీ ఆర్థిక స్వాతంత్ర్యం లేదు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, చెయ్యని వాళ్ళకి కూరలో, ఇంటికి కావాల్సిన సరుకులో కొనడానికి స్వేచ్ఛ ఉంది. ఒక పెద్ద ఖర్చు చేయడానికి, అది ఆ ఖర్చు తన కుటుంబ సభ్యుల కోసం అయినప్పుడు నా స్నేహితురాళ్లలో ఒక్కరు కూడా స్వయంగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ భర్తలు తమ సొంత సంపాదనని కాక తమ భార్యల సంపాదననైనా వాళ్ళకి చెప్పకుండా ఖర్చు చేయడానికి వెనుకాడడం లేదు. ఈ పరిస్థితి కష్టంగా అనిపించింది నాకు. ఉద్యోగం చేస్తే స్త్రీలకు ఆర్థిక స్వాతంత్ర్యం వస్తుందని, అందులోంచి భర్తతో సమానమైన హోదా వస్తుందని నేను చదివింది నిజం కాదేమోననిపించింది. నేను 6 నెలల గర్భవతిగా ఉన్నప్పుడు పురుడు ఈ ఊళ్ళోనే పోసుకుంటానని అన్నప్పుడు, అదేంటి మైత్రేయి అలా అంటావు, నువ్వు ఒక్కదానివే ఏం చేసుకుంటావు, అత్తగారు నీకు కావాల్సింది చేసి పెడతారు, హాయిగా మీ ఊరు వెళ్ళి పురుడు పోసుకో, తొలికాన్పుకి నువ్వు పుట్టింటికి రాకపోతే మీ అమ్మగారు మాత్రం ఊరుకుంటారా అని నన్ను లాలించి పుట్టింటికి పంపేశారు. పెళ్ళైన కొత్తలో ఇలాంటి మాటలు అర్థం కాక ఆనందించేదాన్ని. కొన్నాళ్ల వివాహ జీవితం తర్వాత భర్తలు ఏ సమయాల్లో భార్యలతో ఏం మాట్లాడుతారో అర్థం చేసుకున్నాక ఇలాంటి లాలింపు మాటల గూఢార్థం బోధపడింది. కానుపు ఖర్చుతోనూ శ్రమతోనూ కూడుకున్న పని. అది అమ్మా నాన్నల దగ్గర అయిపోతే పుట్టిన పిల్లనో పిల్లాడినో తెచ్చుకుని హాయిగా ఆడుకోవచ్చు. ఆయన అమ్మ దగ్గరికి వెళ్ళడం వారికి ఇష్టం లేని పని కాదు. ఇలా వెళ్ళడం నాకిష్టం లేదు. పైకి ఏమీ అనకుండా పుట్టింటికి బయలుదేరాను. నేనేమీ అనకపోవడం వల్లనే ఆయనకి నన్నేమీ అనాల్సిన అవసరం రాలేదు. నేను భార్యగా నా పాత్రను పోషిస్తున్నంతకాలం ఆయన మంచి మనిషిగా ఉండగలిగారు. పురుడయ్యాక 3 నెలల పిల్లని నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చారాయన. ఆయనతో చెప్పి అమ్మా నాన్నల్ని తీసుకువెళదామనుకున్నాను నేను. నలుగురం కూర్చుని ఉండగా, నేనొక్కదాన్ని చేసుకోలేనమ్మా, కొన్నాళ్ళు నువ్వు వచ్చి సాయం చెయ్యాలి అని అన్నాను. వెంటనే ఆయన, మన కోసం కాకపోయినా మనవరాల కోసం అయినా వస్తారావిడ, మామగారే కొన్నాళ్ళు ఒంటరిగా ఇక్కడ ఇబ్బంది పడాలి అని అన్నారు.
ఈ వయసులో నేను శ్రమ పడే బదులు మీరే ఆ శ్రమ ఏదో పడండి అని నాన్న అనలేదు. నాన్నని కూడా తీసుకువెళదామని నేను అనలేదు. ఆయన ఏదన్నా అంటే కాదనడం నాకు చేత కాదు. అలా అనడానికి నాకు భయం. ఆ భయం స్వరూపం నాకు అర్థం కాదు. అదెందుకో తెలియదు. ఆడదిగా పుట్టినందుకు నా అభిప్రాయాలు నా భర్త దగ్గర చెప్పడానికి నేను జంకాల్సి వస్తోంది. గట్టిగా నా అభిప్రాయాన్ని చెప్పగలననే ధైర్యం లేదు నాలో. ఈ పిరికి మందుని నాకు నా చుట్టూ ఉన్న సమాజం చిన్నప్పటి నుండి పోస్తూనే ఉంది. ఆ మందు ప్రభావాన్ని నా చదువు, నా ఉద్యోగం, నా సంపాదన, నా తెలివితేటలు, నా అందం ఏవీ పోగొట్టలేకపోయాయి. పిల్లతో తిరిగి వచ్చిన నాకు అమ్మ ఉన్నన్నాళ్ళు హాయిగా గడిచిపోయింది. ఆవిడ వెళ్ళాక ఉద్యోగానికి వెళ్ళి రావడం, ఇంటి పనులు చేసుకోవడం, పిల్లని చూసుకోవడం కష్టమైపోయాయి. పిల్లకి అప్పుడప్పుడు ఆరోగ్యం బాగుండకపోవడం, పని మనిషి చాలాసార్లు మానేస్తుండడం, ఆఫీసులో తోటి ఉద్యోగుల సమస్యల్ని తక్కిన ఉద్యోగులు అర్థం చేసుకోలేకపోవడం, ఇవన్నీ నా కష్టాన్ని ఇంకా పెంచాయి. ఆయనకి తోచినప్పుడు ఆయన కొంత సాయం చేసేవారు. ఆ చేయడంలో నీకు సాయం చేస్తున్నాను సుమా అన్న ధోరణి బాగా కనిపించేది. మీ నాన్నగారు ఎప్పుడైనా మీ అమ్మగారికి ఇలా సాయం చేసుంటారా అని అడిగేవారు. మా అమ్మ ఉద్యోగం చేయలేదు. ఆవిడ సంపాదన ఆయన ఖర్చు చేయలేదు. ఆవిడకి ఇంటి చాకరీ ఒక్కటే, నాకు ఆఫీసులోనూ ఇంటిలోనూ చాకరీ అని అందామనుకుని మానేసేదాన్ని. ఆయన్ని ఏదన్నా అంటే ఆయన నన్నేదో అంటారు. మాటా మాట పెరిగితే సుఖశాంతులుండవు. శాంతి లేని కాపురం కన్నా కొంత శ్రమ పడ్డమే నయం. కాస్త ఓర్పుతో సహించగలిగితే రోజులు వెళ్ళిపోతాయి. ఇలాంటి వేదాంతం కర్మభూమిలో పుట్టిన అందరికీ ఎంతో కొంత అబ్బుతుంది. ఈ వేదాంత ధోరణిలోనే కొంతకాలం గడిచింది. పిల్ల స్కూల్కి వెళ్ళి రావడం మొదలైంది. ఖర్చులు బాగా పెరిగాయి. ధరలు పెరిగే కొద్దీ అమ్మా నాన్నల ఇబ్బంది పెరిగింది. అమ్మ కొంట్లో బాలేదని పెద్ద డాక్టర్లకు చూపించడానికి తీసుకువచ్చారు నాన్న. డాక్టర్లకు చూపించాక ఆపరేషన్ చెయ్యాలన్నారు. 25,000 అవుతుందన్నారు. ఊరికి వెళ్ళి డబ్బు పోగు చేసి మళ్ళీ తీసుకొస్తాను అన్నారు నాన్న. ఈ ఊళ్ళో డాక్టర్లందరూ అంతేనండి మామగారు, డబ్బు మనుషులు, అక్కర్లేని వాటికి కూడా ఆపరేషన్లు చేస్తామంటారు. మీ ఊళ్ళో డాక్టర్లే నయం, రోగుల్ని కాస్త శ్రద్ధగా చూస్తారు. అక్కడ చూపించండి, తర్వాత చూద్దాం అన్నారాయన. నాన్న అమ్మను తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళిపోవడం నాకు బాధగా అనిపించింది. నన్ను కనిపించిన వాళ్ళు నా దగ్గర ఉండి వైద్యం చేయించుకుందామని వస్తే నేను వాళ్ళకి ఏమీ సాయం చేయలేకపోతున్నానన్న బాధ నా గుండెల్ని కోసేసింది. నాలో సహనం చచ్చింది.
మా వాళ్ళని బలవంతంగా పంపించేశారు. పాపం అమ్మ ఆరోగ్యం ఏమీ బాగాలేదు, అక్కడ ఏం వైద్యం చేయించుకుంటారు అని అడిగాను. కన్నవాళ్ల ఆరోగ్యం గురించి ఆలోచించడం సహజం మైత్రేయి, వాళ్ళంత ఖరీదైన వైద్యాన్ని ఎలా భరించగలరు అని అడిగారు ఆయన. నేను ఇన్నాళ్ళు సంపాదించిందంతా ఏం చేసుకోను? నా నెత్తినేసి కొట్టుకోనా? అమ్మ అవసరానికి పనికిరాని ఈ సంపాదన ఎందుకు నాకు? అసలు నేను ఈ ఉద్యోగం చేయగలుగుతున్నానంటే అందుకు కారణం వాళ్ళు నాకు చదువు చెప్పించడమే కదా అని అన్నాను నేను. నీ సంపాదన అని మనం విడిగా ఏమీ దాచలేదు, అంతా ఖర్చు అయిపోయింది. అంతేకాదు, మనం ఇలా ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసేస్తే తర్వాత మన అవసరాలకి ఏం మిగులుతుంది? పిల్ల చదువు పెళ్ళి లేవు అన్నారు. అదే మీ అమ్మకు అవసరమైతే ఏం చేస్తారు అని అన్నాను. అనవసర ప్రసంగం చేయకు, మా అమ్మ ఆరోగ్యంగా ఉంది, ఆవిడనలా ఉండని, నీ సన్నోరు పెట్టకు అన్నారాయన కోపంగా. నేను ఆయనకి నచ్చని విషయం ప్రస్తావించేసరికి ఆయన ఇన్నాళ్లు ధరించిన శాంతి ముసుగుని తీసేశారు. మగాడిగా, అధికారం గల భర్తగా అవతారం ఎత్తారు. నేను ఇన్నాళ్ళు ఏం జరుగుతుందని భయపడి మాట్లాడకుండా ఉన్నానో అదే జరిగింది. నేను అణుకువగల భార్యగా ఉన్నంతకాలం ఆయన మంచి మనిషి వేషం వేసుకున్నారు. నేను స్వేచ్ఛ కోరే స్త్రీగా మాట్లాడగానే ఆయన అధికారం గల భర్తగా అయిపోయారు. అంతవరకు వచ్చాక ఇంకాగలేక, నేను ఉద్యోగం చేసి సంపాదించుకున్న డబ్బు నాది, దాన్ని నా వాళ్ల కోసం ఖర్చు పెట్టుకునే హక్కు నాకు లేదా అని అడిగాను. మైత్రేయి, హక్కుల గురించి మాట్లాడకు. నువ్వు వాళ్ళని చూసుకోవాలనుకుంటే నువ్వు అక్కడికి వెళ్ళి చూసుకో. మొగుడన్నాక వాడి మీద కాస్త గౌరవం ఏడవాలి. నాకది లేదు. అదే లేకపోతే మనం ఇంక కలిసి ఉండడం కష్టం. ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళిపో. ఏ ట్రైన్కి టికెట్ కావాలో చెప్పు, కొని తీసుకొస్తా. పిల్లకి టికెట్ అక్కర్లేదు అని రుసరుసలాడుతూ వెళ్ళిపోయారు. నేను ఇన్నాళ్ళు దేని గురించి భయపడ్డానో అర్థమైంది నాకు. ఆయన మాటని కాదంటే నన్ను అమ్మానాన్నల దగ్గరికి పిల్లను తీసుకుని వెళ్ళిపోమన్నారు. కాపురం నిలబెట్టుకోవాలంటే నేను ఆయన మాట వినాలి. కాపురం నిలబెట్టుకోవాలనే తాపత్రయం ఆయనకు లేదు. అవసరం నాది. నేను నా పిల్ల వెళ్ళిపోయినా ఆయనకు పర్వాలేదు. వెళ్ళిపోకుండా ఉండే బాధ్యత నాది. పిల్ల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని నేను కాపురం వదులుకోలేను. విడాకులు పిల్లకి తండ్రిని లేకుండా చేస్తాయి. నాకు సమాజంలో భర్త అండ లేకుండా చేస్తాయి. అవి అమ్మా నాన్నలకి ఇష్టమైనవి కావు. నేను కాపురం వదులుకోలేను అంటే నేను ఆయన దగ్గర ఆయనకు ఇష్టం వచ్చినట్లుండాలి. నన్ను ఆయన దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు. ఉండాల్సిన అవసరం నాకుంది. ఆడదిగా నేను నా భర్తకి కావాలి. వ్యక్తిత్వం ఉన్న ఒక స్త్రీగా కాదు. నా సంపాదన కావాలి ఆయనకు. అది నా వాళ్లకు దక్కకూడదు.
ఇది నా ఒక్కదాని సమస్య కాదు. నాలా చాలామంది ఉన్నారు. చిన్నవి పెద్దవి ఉద్యోగాలు చేస్తూ ఇంటా బయట శ్రమపడుతూ తమ సంపాదనల మీద తమకే అధికారం లేనివాళ్ళు. ఇంత శ్రమపడుతూ నేనెందుకు ఉద్యోగం చెయ్యాలా అని ఆలోచించాను. నేనే కాదు, నాలాంటి చాలామంది ఆడవాళ్లు నాలాగా కష్టపడుతూ సంసారాలు గడవడానికి ఉద్యోగాలు చేయక తప్పడం లేదు. అయితే నేను ఉద్యోగం చేయడానికి అంతకన్నా బలమైన కారణం ఒకటుంది. 2-3 తరాల ముందు ఉద్యోగాలే కాదు, చదువులు కూడా లేవు ఆడవాళ్లకి. చదువుకోవాలనుకున్న అమ్మాయిలు ఎన్నో సమస్యల్ని ఎదుర్కొని చదువుకున్నారు. అలా 1-2 తరాల స్త్రీల శ్రమ ఫలితంగా ఆడవాళ్లకి చదువుకునే మార్గం ఏర్పడింది. స్త్రీకి విద్య అవసరం అన్న గుర్తింపు వచ్చింది. ఆడవాళ్లు చదువుకోగలుగుతున్నారు. తల్లిదండ్రులు అంతకుముందు ఆడపిల్లలకి చదువు చెప్పించడం వృధా అనుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి చాలా వరకు మారింది, ఇంకా మారుతుంది. ఉద్యోగాలు అంతే. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న స్త్రీలు కష్టపడుతున్నారు. కొన్ని తరాలుగా తమలో పెరిగిన గుణాలని పురుషులైనా స్త్రీలైనా ఒక్కసారిగా వదిలించేసుకోలేరు. వాటిని వదిలించుకుందుకు కొంతకాలం పడుతుంది. మగవాళ్ళందరూ చెడ్డవాళ్లు కాదు, వాళ్ళకి స్త్రీలు శత్రువులు కారు. తల్లిదండ్రులు ఆడపిల్లల్ని మగపిల్లలతో సమంగా చూడడం నేర్చుకుంటున్నట్లు మగాళ్ళు భార్యల్ని తమతో సమంగా చూసుకోవడం నేర్చుకుంటారు. కొన్ని తరాలుగా ఆధిపత్యం అనుభవించిన మగజాతి దాన్ని ఒక్కసారిగా వదిలేసుకోలేదు. అలాగే స్త్రీలు బానిస భావాన్ని అంత తొందరగా వదిలించుకోలేరు. చాలామంది స్త్రీలు ఉద్యోగం చేస్తుంటే తరువాత తరానికి ఉద్యోగం చేయడం సామాన్యమైన విషయం అవుతుంది. అప్పుడు భార్యాభర్తలు సమానమైన బాధ్యతలు స్వీకరించగలుగుతారు. ఈ మార్పు వస్తోంది. ఈ తరం ఆడవాళ్లలో చాలామంది కష్టపడుతూ భర్త సహకారం లేకుండా, ఆర్థిక స్వతంత్రం పొందకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. తరువాత తరం వాళ్ళకి ఈ కష్టం కొంత తగ్గుతుంది. ఇంకో 2-3 తరాలకి ఆర్థిక స్వాతంత్ర్యం వస్తుంది. అప్పుడు సమానత దానంతటా అదే వస్తుంది. ఏ ఉద్యమంలోనైనా కొందరు కష్టపడాలి, నష్టపోవాలి. ఇప్పుడు నాలాంటి వాళ్ళం ఆ కష్టం పడుతున్నాం. ఎంత కష్టమైనా నేను ఈ ఉద్యోగం మానను, విడాకులు తీసుకోను. కొన్ని అసమానతలున్నాయని కుటుంబ వ్యవస్థని కూలదోసుకుంటే విశృంఖలత్వం, విచ్చలవిడితనం విజృంభిస్తాయి. అది ఎవ్వరికీ మంచిది కాదు. నాకీ కష్టం తప్పదు. ఇలా 2-3 తరాల స్త్రీలు నాలా కష్టపడితే ముందు తరాల స్త్రీలు హాయిగా ఉండగలుగుతారు. ముందు తరాల స్త్రీలు తమ భర్తలతో సమంగా స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు అనుభవించగలుగుతారని తలుచుకుంటే నాకెంతో ఆనందంగా ఉంది.
నా మనవరాలో ముని మనవరాలో సుఖపడ్డం కోసం నేను సమిధన అవుతున్నందుకు నాకెంతో గర్వంగా ఉంది. ఇది యజ్ఞం కథ. ఎన్ని తరాల స్త్రీలు ఈ యజ్ఞంలో సమిధలుగా మారితేనో కదా తర్వాత తరాలకు ఆ యజ్ఞఫలం అందేది. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.